హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనము bahrain గురించి కొన్ని అప్డేట్స్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా మందికి తెలుసు మిత్రులకు, సోషల్ మీడియాలో ఇప్పుడు రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నాం. ట్రాఫిక్ రూల్స్ చాలా కఠినమైనవి, మనందరికీ తెలిసే bahrainలో ఉన్న వాళ్ళకు. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ శాతం అయితే పోలీసు వాహనాలు, పోలీసు వాహనాల్లో కాకుండా మామూలు వాహనాల్లాగా అయితే bahrainలో చాలా అంటే చాలా తిరుగుతున్నాయి. నైట్ టైంలో అయితే చాలా చెకింగ్లు జరుగుతున్నాయి. హెవీ డ్రైవర్ కావచ్చు, లైట్ డ్రైవర్ కావచ్చు, ఎవరైతే bahrainలో డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు చాలా జాగ్రత్త ఉండాలి. రూల్స్ చాలా వరకు అయితే బ్రేక్ చేసే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఎవరు లేరు కదా, ఎవరు చూస్తలేరు కదా అని చెప్పి కొంతమంది లైన్ క్రాస్ చేయడము, సిగ్నల్ క్రాస్ చేయడము అలాంటివి అయితే చేస్తారు. కానీ ఇప్పుడు వచ్చే పోలీసులు ఏంటంటే వాళ్ళు పోలీస్ జీపులో కాకుండా మామూలు జీపులలో, మామూలు కార్లలో వాళ్ళు రావడం జరుగుతుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా రూల్స్ బ్రేక్ చేయకుండా, ఎవరు ఉన్నా లేకున్నా మన రోడ్డు మీద మనం ఒక్కళ్ళం వెళ్తున్నా కానీ రూల్స్ అయితే బ్రేక్ చేయకుండా డ్రైవింగ్ చేయాలని చెప్పి మిత్రులకైతే కోరుతున్నా. ఎందుకంటే bahrainలో మీకు అయితే తెలుసు చాలా వరకు అయితే ఫైన్స్ ఎక్కువైనాయి, ఫైన్స్ చాలా వరకు డబల్ అయినాయి ఫైన్స్ కూడా. కాబట్టి ఈ జాగ్రత్తలు వహించాలి. మా కంపెనీలోనే రీసెంట్గా జరిగింది, ఓన్లీ ట్రైలర్, ట్రైలర్ తెలుసే కదా మీకు, టిప్పర్ లాంటిది అన్నట్టు, దాని మీద ఒక బట్ట వేసుకొని పోవాలి కదా, రూల్స్ ప్రకారం వేసుకొని వెళ్ళాలి. రీసెంట్గా ఒక నెల కింద జరిగింది. దాదాపు ఒక ముగ్గురికి మూడు వందల ముప్పై మూడు దినార్ల ముప్పై మూడు పైసలు, అంటే దాదాపుగా అన్ని త్రిబులు అట్లా ఫైన్ అయితే రావడం జరిగింది. అవి ఇండియా చాలా అంటే చాలా బాగా ఎక్కువ మనీ అవుతుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులు రాకుండా చూసుకోండి మన డ్రైవర్ మిత్రులు. ఎందుకంటే ఇది రీసెంట్గానే మా కంపెనీలోనే జరిగింది. వాళ్ళైతే మా కంపెనీ అయితే ఆ అమౌంట్ అయితే కట్టింది, కానీ వాళ్ళ దగ్గర నుంచి నెల నెలకు కొంత అమౌంట్ అయితే కట్ చేస్తుంది. కాబట్టి ఎంతైనా అది చాలా పెద్ద విషయమే. ఎందుకంటే మూడు మూడు వందల ముప్పై మూడు దినాలు అంటే చిన్న విషయం కాదు. అందుకోసమే కొంచెం రూల్స్ పాటించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే bahrain మీకు అందరికీ తెలిసే చాలా అంటే చాలా ఫ్రీడమ్ కంట్రీ. ఇప్పుడు ఆ ఫ్రీడమ్ కంట్రీలో మన వాళ్ళు ఇంకా ఎక్కువ ఫ్రీడమ్ చేద్దామనే వరకు ఇలాంటి రూల్స్ రావడం జరిగింది. ఎందుకంటే ఒక్కళ్ళు చేసిన తప్పు కూడా అందరు శిక్ష అనుభవిస్తారు కదా. అలాగే ఇప్పుడు ఏంటంటే చాలామంది కూడా ఏంటంటే ఎవరు లేరు కదా అని చెప్పి రూల్స్ బ్రేక్ చేస్తారు. అలాంటి వాళ్ళకు అలాంటి వాళ్ళు చేయబట్టి ఇలాంటి రూల్స్ అయితే రావడం జరిగింది. చాలా వరకు మీరు తెలుసుకోర్రి, bahrain అంత ఫ్రీ కంట్రీ ఈ ఆరు దేశాలలో అయితే, ఏవైతే అరబ్ కంట్రీలో ఆరు దేశాలు ఉన్నాయో ఈ ఆరు దేశాలలో కూడా bahrain అంత ఫ్రీ కంట్రీ ఏది లేదు. ఇక్కడ దొరకనిదంటూ ఏది లేదు. అలాంటిది ఏంటంటే రూల్స్ పెరగడానికి మనమే కారణం. ఈ ఇన్ఫర్మేషన్ని మన గల్ఫ్లో ఉన్న మిత్రులకు, డ్రైవింగ్ చేసే మిత్రులకు తప్పకుండా పంపించండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మన పేజీని ఫాలో కండి. ఓకే, నమస్కారం, thank you.